హలో అండి, welcome to my channel. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం సమ్మర్లో రకరకాల నిల్వ పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, ఇవాళ మునక్కాయలతో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. నేను పావు కిలో మునక్కాడలు తీసుకున్నాను. ఒకే సైజులో కట్ చేసుకున్నాను మునక్కాడల్ని. ఈ మునక్కాయలు మనం మరీ లేతవి కాకుండా మరీ ముదిరిపోయినవి కాకుండా మీడియం సైజులో ఉంటాయి కదా, అలా తీసుకోవాలి మునక్కాయలు. చాలా రుచిగా ఉంటుందండి ఈ మునక్కాయల పచ్చడి. చాలా సింపుల్ కూడాను చేసుకోవడము. మునక్కాయలు సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుంటున్నాను ఇక్కడ. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, పుల్లగా అయిపోతుంది పచ్చడి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అయితే సరిపోతుంది. వాటర్ పోసి 2-3 సార్లు అయితే కడుక్కుంటున్నాను నేను ఇక్కడ. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకున్నాను చింతపండుని. ఇక్కడ చింతపండు త్వరగా నానాలంటే మనం వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఈ రెండింటిని దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించొద్దు. మరీ ఎక్కువ వేయించితే పొడి అనేది చేదొచ్చేస్తుంది. వీటిని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి మునక్కాయలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ మునక్కాయల్ని 50% వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. ఎక్కువ కలపకూడదు మునక్కాడల్ని. మునక్కాయలు అయితే మగ్గిపోయాయి. వీటిని పక్కకు తీసుకున్నాము. అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, పోపు వేసుకుందాము. పోపు కోసము మనము మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు లైట్గా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. వీటిని వేయించుకుందాము. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ అనేది వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది.
వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కొన్ని వేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆపేసే ఇవి వేసుకుంటున్నాను నేను. అంతే అండి, పోపు రెడీ అయింది. ఇప్పుడు మనం పచ్చడిని కలుపుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్నాం కదా మనము ఆవాలు, మెంతులు, అందులో 1.5 స్పూను ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా మనము, చింతపండుని బాగా పిసుక్కొని ఇలా గుజ్జు అనేది తీసుకోవాలి. అందులో ఒక చిన్న స్పూను పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చింతపండుని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. చూసారా, ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఆయిల్ పైకి వస్తే మనకు ఇది రెడీ అయిపోయినట్టు పేస్ట్. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది, పక్కకు దించేసుకుందాము. చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మునక్కాయలు వేసుకుంటున్నాను. ఇందులో మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలండి. ఈ పొడిని మనం మెత్తగా మిక్సీ వేసుకొని ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఉడకబెట్టిన చింతపండు ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఆయిల్తో సహా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను ఈ కారాన్ని ఇంట్లోనే ఆడించాను. కారం అనేది స్పైసీ ఎక్కువగా ఉంటే 3 స్పూన్స్ వేసుకోండి, లేదు కారం తక్కువగానే ఉందనుకోండి 4 స్పూన్స్ వేసుకోండి. ఇక్కడ గరిటెతో కలపకుండా చేయితోనే కలుపుకోండి. చేయితో కలుపుకుంటే బాగా కలుస్తుంది పచ్చడి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు ఉంది కదా, ఆ పోపును కూడా వేసుకుందాము. బాగా చల్లగా అవ్వాలండి ఆయిల్. చల్లగా అయిన తర్వాత మనం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇంకా పైకి కిందికి బాగా కలుపుకోవాలి పచ్చడిని. ఈ పచ్చడిని 2-3 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుందండి. మనకు ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి, ఆయిల్ వేడి చేసి దీంట్లో కలుపుకోవచ్చు. నాకైతే ఆయిల్ సరిపోయింది. మీరు చేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువ అనిపిస్తే వేడి చేసి చల్లగా అయిన తర్వాత పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడి ఇడ్లీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైము ఇడ్లీలో ట్రై చేశానండి, చాలా బాగుంది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే అండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.